ఏమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మరిచిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కర్లా అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదు పార్వతీ పరమేశ్వరు లాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి ఏమిటి విషయం ఉన్నట్టుండి ఇలా వచ్చావా ఏం లేదు మావయ్య ఒకసారి చూసిపోదామని మన బడవాడు ఎంత పని చేశాడు చూసావా తెలుసు మావయ్య పట్టాభిరామయ్య ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది రెండో అమ్మాయిని మన మనోహరికి చేసుకుంటానని చెప్పి ఏదో సర్దుబాటు చేసి చెప్పుచ్చాను లోకం తీరే అంత అంతనాయనా ఇద్దరూ ఒక తండ్రి బిడ్డలే అయినా వాడికి ఆస్తి ఉంది గనక అందరూ వాడికి పిల్లనిస్తామంటారు వీడికి అయ్యే పెళ్లిని కూడా చెడగొడతారు అవును మావయ్య ఇదంతా నేను చేసిన బాబు శంకరం నా కొడుకేనని చెప్పగలిగితే ఒక్క మాట చెప్పగలిగితే ఇలా జరిగేదా వాడు వాడి భార్య ఇలా అవమానాలు పాలయ్యేవాళ్ళు ఆ పసి మనసులు ఎంత బాధపడ్డాయ్యే ఏం చెయ్యగల నేను బ్రతికుండి నా బిడ్డకు చచ్చిన వాడిని అయినా ఇప్పుడు పోయిందేముంది శంకరాన్ని పిలిచి నిజం చెప్పేస్తాను వద్ద మావయ్య నేను ఈ స్థితిలో వాడి ముఖం చూడలేదు ఇన్ని జరిగిన తర్వాత వాడు నన్ను క్షమించలేడు పైగా అసహించుకుంటాడు నీకు తెలవదలే ఊర్కో మావయ్య శంకరా ఏమిడు తయా అమ్మాయి నువ్వు ఇలా రాండి విశ్వం మావయ్య మాట నువ్వు చేసే అంత మంచిది కదా వాళ్ళ ఆశీర్వదించండి బాబు రండి నమస్కారం చేయండి కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి నాయన మీరే మీ నాన్నగారి స్నేహితులు నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచుకీయమనే తెలిసిందండి లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయి ఉంటాడు ఏమైనా మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఇదంతా ఇదేనా మర్యాద వారిని కదలించి కళ్ళనీటి పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మామయ్య మంచిది కానీ వీళ్ళని అప్పుడప్పుడు కంట కనిపెడుతూ ఉంటుంది అది కూడా నాకు చెప్పాలి వ్యాపారం మీద కాశ్మీర్ వెళ్తున్నాను లాగానే వచ్చే వివరంగా మీతో మాట్లాడతాను ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టిస్తుందని వెళ్ళేస్తారు కాబట్టి నువ్వు ఇక్కడే ఉన్నావా తాతయ్య మనమే దేవానికి పెట్టాం అన్నవే మా తాతయ్య మనవరానికి వంటకి తీపిస్తాడనుకున్నా చాలా రోజులు వచ్చిందా మాత్రం ఛాన్స్ ఇస్తే తగ్గే శుభం అన్ని వచ్చేసినాక అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను మంత్ వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బాబు సంతోషం